హలో ఎవ్రీవన్, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఈ రోజైతే ఇంకో మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసిన. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎండింగ్ వరకు చూడండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ రోజు వీడియో ఏంటంటే, నేనైతే క్రిస్మస్ ట్రీని అయితే డెకరేట్ చేస్తున్నాం అనమాట. దీనికోసం నేను ఏమేమి తీసుకొచ్చాను, ఎక్కడ తీసుకొచ్చాను, ఎంత ప్రైస్ పడ్డవని మొత్తం కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియోని ఎండింగ్ వరకు చూసి నేను డెకర్ చేసిన క్రిస్మస్ ట్రీ ఎలా వచ్చింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతా. ఇక వచ్చేసి మీకు ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే క్రిస్మస్ ట్రీ అనమాట. ఈ క్రిస్మస్ ట్రీ ఒకటి ఇక్కడ నేను పూల కుండీకి చూడుతున్నాను కదా, పూల కుండీ అయితే నేనేం కొనుక్కరాలేదు, ఎందుకంటే అది నాకు ఇంట్లోనే ఉంది. మీరు ఆల్రెడీ పాత వీడియోలు చూసినట్టయితే నేను ఎక్కువ గులాబీ చెట్లు అవన్నీ పెట్టేదాన్ని కదా. అవి ఏంటంటే ఇప్పుడు నాకు వాటిని మెయింటైన్ చేసే అంత టైం లేదనమాట. అంటే వాటికి కొంచెం వాటర్ పోయాలి, ఎరువు వేయాలి, అవన్నీ ఉంటేనే మనకు చెట్లు అనేవి మంచిగా ఉంటాయి ఇంటి ముందు. బట్ మాకేంటంటే ఇంకా డ్యూటీలకి వెళ్ళిపోవడం, పిల్లల స్కూల్కి అంత టైం లేక చెట్లు అయితే ఎండిపోయినాయి అనమాట. కాకపోతే ఇంక ఈ కుండీలను నేను పడేయకుండా ఎప్పటికైనా మళ్ళీ యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి నేను ఈ కుండీలను అయితే దాచిపెట్టుకున్నాను. కొంచెం కలర్ పోయినాయి కానీ కుండీలు అయితే మంచిగానే ఉన్నాయి. ఇంకొచ్చేసి కుండీ అయితే ఏం కొనుక్కరాలేదు, ఈ క్రిస్మస్ ట్రీ అయితే కొనుక్కొచ్చాను అనమాట. ఇది వచ్చేసి నాకు 400 రూపాయలు, 400 అయితే పడింది. దీని కింద పూల కుండీకి చుడుతున్నాం కదా గ్రీన్ కలర్వి, అవి అయితే 2 తీసుకొచ్చిన. అవి 2 కలిపి 80 రూపాయలు, సారీ ఒక్కొక్కటి 80 రూపాయలు, 2 తీసుకొచ్చాను. ఇంక ఇక్కడ అమ్ములు చేతిలో ఉన్నాయి కదా బాల్స్, ఆ బాల్స్ ఒక ప్యాకెట్ అయితే తీసుకొచ్చాము. తర్వాత ఇప్పుడు అమ్ములు చూపిస్తే చూడండి, డ్రమ్స్ ఉంటాయి కదా, ఇవి డ్రమ్స్ ఒక ప్యాకెట్ తీసుకొచ్చినాం. దీంతో పాటు గంటలు ఉంటాయి కదా, గంటలు, అలాగే గిఫ్ట్ బాక్సెస్, తర్వాత పైన పెట్టడానికి స్టార్, ఇంకా లైటింగ్ ఉంటుంది కదా లైటింగ్, ఇవన్నీ కూడా తీసుకొచ్చాను అనమాట. ఇవన్నీ కలిపి నాకు 800 రూపాయలు పడింది. ఇవన్నీ కూడా నేను బేగం బజార్లో ఉన్న అజీజ్ ప్లాజాలో తీసుకొచ్చాను. ఆల్రెడీ నేను మొన్న షార్ట్ వీడియో పెట్టాను కదా, బేగం బజార్ వచ్చాను అజీజ్ ప్లాజాకి, ఏమేమి తీసుకున్నానో నెక్స్ట్ వీడియోలో పెడతా అన్నాను. బట్ బై మిస్లో అదైతే పెట్టలేదన్నమాట. ఇక్కడైతే మీరు చూడొచ్చు ఇంకా నేను ఏమేమి తీసుకొచ్చాను. ఇక్కడ వచ్చేసి నేను చెట్టు ఆ కుండీలో పెట్టిన తర్వాత దాంట్లో ఫస్ట్ కొన్ని కంకర రాళ్ళు ఉంటాయి కదా, అవైతే వేసాను. తర్వాత ఉసుక పోసామన్నమాట. ఉసుక పోసి చెట్టు అయితే పెట్టేశాము. తర్వాత ఈ గ్రీన్ కలర్ది మొత్తం కొంచెం డబుల్ ప్లాస్టర్ పెట్టి అంటించేసామన్నమాట కుండీకి. పైన వచ్చేసి కొంచెం కలర్ షేడ్ అయింది కదా, అందుకని చెప్పి ఈ వాటర్ కలర్ ఉంటుంది కదా, వాటర్ కలర్ అనేది అయితే వేస్తున్నాం అనమాట. మీరు అనుకోవచ్చు ఎందుకు దీనికోసం 800 ఖర్చు పెట్టడం అవసరమా అని చెప్పి. మా మటుకు మాకు అవసరమే, ఎందుకంటే మాకు వచ్చేది ఇయర్లీ ఒక్కసారి పండగ అనమాట. అందుకని ఈ పండగని మేము కొంచెం మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం. కొంచెం ఇల్లు క్లీన్ చేసుకొని, ఈ చెట్టు అవి పెట్టుకొని, కొంచెం బట్టలు తెచ్చుకోవడం, ఏమైనా పిండి వంటలు వండుకోవడం అనేది చేసుకుంటాం అనమాట. ఎందుకంటే ఇయర్లీ ఒక్కసారే వస్తుంది కాబట్టి. ఇంక ఇక్కడైతే చూసాం కదా, నలుగురం అనమాట.
ఇంకా అమ్ములు ఏమో బ్రష్తో కలర్ వేస్తుంది, నేను పండుగాడైతే జస్ట్ వాటర్ తోటి ఈ కలర్ అయితే వేసేసాం. ఫైనల్గా కలర్ అంతా వేసేసిన తర్వాత కంకర రాళ్ళు మళ్ళా ఈ ఉసుక మీద చెట్టు మనకేందంటే కంకర రాళ్ళు పెట్టకుండా ఓన్లీ ఉసుక పోస్తే కిందికి వెళ్ళిపోతుంది, ఇట్లా పైకి కనిపిస్తలేదు అనమాట. అందుకని ఏం చేసినా కింద కంకర రాళ్ళు పోసి పైన ఉసుక పోసి మళ్ళా పైన కంకర రాళ్ళు అనేది పోసిన తర్వాత దాని మీద కొంచెం గమ్ము ఫెవికాల్ ఉంటుంది కదా, ఆ ఫెవికాల్ అంతా పోసేసి ఇక్కడ అంటే దానికి మళ్ళీ మేము కంకర రాళ్ళకి కూడా కొంచెం water colours colour colour colours అయితే వేసాము. కానీ ఆ కలర్స్ అంత లుక్ రావట్లేదని చెప్పేసి ధర్మకోల్స్ ఉంటాయి కదా, ధర్మకోల్స్ ప్యాకెట్స్ ఒక 2 తెప్పించాను. అవి తెప్పించేసి ఇలా ఫెవికాల్ పైన పోసేసి వాటి మీద ఈ ధర్మకోల్స్ అన్నీ వేసేసాం. చూసారు కదా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇంకా అట్లనే పైన అయితే ఇవన్నీ చూసారు కదా, ఇవన్నీ కూడా నేను ప్యాకెట్లు తెచ్చామని చెప్పాను కదా, అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం చెట్టుకి తగిలిచ్చిన తర్వాత వాటికి ధర్మకోల్స్ అయితే మళ్ళీ చివర్లో ధర్మకోల్స్ కొంచెం గమ్ము పెట్టేసి అంటించేసాము. ఇంక ఇక్కడైతే నేను స్టార్ పెడదామని చూశాను. అయితే స్టార్ పెడదామంటే పైన మనకు అది కొంచెం తేలిగ్గా ఉండటం వల్ల స్టార్ పెట్టినా ఇటు వంగిపోతుంది, లేదంటే సరిగ్గా పట్టట్లేదు. అందుకని చెప్పేసి నేను అక్కడ పైన ఏదైతే చూసారా పక్కన కూర్చుంది, అవి ఇవి కళ్ళల్లో పడుతున్నాయి, కొంచెం జరగమంటే జరగట్లేదు ఆమె, మా పాప. ఇంక ఇక్కడైతే చూడండి నేను మొత్తం పైన చివరి ఉంది కదా, అవన్నీ కూడా ఈ చుట్టూ ఉన్నవన్నీ కూడా ఇలా కట్ చేసేస్తున్నాను అనమాట. కట్ చేసి దాన్ని కొంచెం ఇలా వంపానమాట. చూస్తున్నారు కదా, అగో అలా పెడుతుంటే పడిపోతుంది. అలా కాకుండా ఏం చేసినా కొంచెం అన్నీ కట్ చేసేసి కొంచెం వంచి అది ఉంటుంది కదా పైన, అది కొద్దిగా ఇట్లా వంచేసి స్టార్ అనేది పెట్టేస్తే మంచిగా ఆగిందనమాట. ఫైనల్గా ఇంకా ఏవో మా హస్బెండ్ ఈలోపు నేను ఇదంతా రెడీ చేసేలోపు ఆయన వెళ్ళి స్నానం కూడా చేసి వచ్చారు. నాకు ఇదంతా చేయడానికి బాగానే 2 అవర్స్ పైన పట్టింది. ఇంక ఇక్కడ వచ్చేసి స్టార్ పెట్టాను కదా, ఆ స్టార్కి కరెక్ట్గా లైటింగ్ అనేది మధ్యలో రావాలని చెప్పేసి ట్రై చేస్తున్నాను. చాలాసేపు ట్రై చేశాను. ట్రై చేసిన తర్వాత మొత్తానికి ఒక ఐడియాతోటి ఈ వైర్ కూడా అయితే మొత్తం లైటింగ్ ఉంటుంది కదా, ఇది లైటింగ్ వచ్చేసి నాకు 180 రూపీస్ అలా పడింది. కాకపోతే 10 మీటర్ల వైర్ వచ్చింది. ఇంతకుముందు పోయిన ఇయర్ నేను జస్ట్ 120కో ఏమో తీసుకొస్తే అది జస్ట్ 4 మీటర్లు కూడా రాలేదు, అసలు ఎటూ సరిపోలేదు నాకు అది. కానీ ఈసారి నేను బేగం బజార్లో తెచ్చాను కదా, మనకి బేగం బజార్లో ఏ ఐటమ్ అయినా కూడా నిజంగా క్వాలిటీ బాగుంటుంది, ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంటాయి. మన రెగ్యులర్గా కొనే షాపులతో పోల్చుకుంటే బేగం బజార్లో చాలా తక్కువ ఉంటాయి ప్రైజెస్. ఇంకా అక్కడనే నేను తీసుకొచ్చాను. ఇది మనకు ప్రైస్ తక్కువ పడితే 10 మీటర్ల వైర్ అయితే వచ్చింది. ఇంకైతే మొత్తానికి చెట్టుకి చూసారు కదా, స్టార్ దగ్గర లైట్ నిలబడేటట్టుగా నేనైతే పెట్టేశాను అనమాట. కొంచెం వైర్ మా హస్బెండ్ కొంచెం మంచిగా చుట్టేశాడు.
ఇంక ఇక్కడ టీవీ పక్కనైతే టేబుల్ వేసాను. టేబుల్ మీద ఉన్న కవర్ కూడా నేను మీషోలో ఆర్డర్ పెట్టాను అనమాట. నాకు ప్లానింగ్ ఉంది కాబట్టి ముందు నుంచి అన్నీ తెప్పించేసుకున్నాను. ఈ టేబుల్ నాకు ఇంట్లోనే ఉంది, ఇంక ఎవ్రీ ఇయర్ దీని మీదే పెడతామన్నమాట. అయితే ఈ ఇయర్ జస్ట్ చెప్పాను కదా, ప్రతి ఇయర్ ఓన్లీ చెట్టే పెడతాను. బట్ ఈ ఇయర్ ఏంటంటే పక్కన ఇది ఉంది కదా, ఒక అంటే పాకలాగా, ఆ పాక లాంటి దాన్ని నేను మీషోలో ఆర్డర్ పెట్టాను అనమాట. దాంట్లో నాకు ఇది వచ్చేసి 250 రూపీసే పడింది ఈ పాక వచ్చేసి. అయితే అది జస్ట్ పాక వచ్చింది. ఈ గ్రీన్ కలర్ ఉంది కదా, హోమ్ లాగా గ్రీన్ కలర్ డెకరేట్ చేసాం కదా, అది నేను ఇప్పుడు ఈ కుండీకి చుట్టంగా అది మిగిలిందనమాట. మిగిలిన దాన్ని అలా అయితే సెట్ చేశాను. అయితే పాకలో పెట్టడానికి ఒక క్రిబ్, మనకి క్రిబ్ ఉంటుంది కదా, క్రిస్మస్ క్రిబ్ కూడా బుక్ చేశాను. ఏంటంటే దేవుని ఫోటో, దేవునిది చిన్న బాబు బొమ్మ, తర్వాత అది జ్ఞానుల బొమ్మలు, నెక్స్ట్ దేవదూత బొమ్మ, ఇవన్నీ కూడా క్రిబ్ లాగా ఉంటుంది. ఆ క్రిబ్ని నేను ఆర్డర్ పెట్టా. అయితే బై మిస్టేక్లో అది ఇంటి దాకా వచ్చి క్యాన్సిల్ అయిపోయింది అనమాట. ఇక మళ్ళీ ఆర్డర్ పెడదాం అనుకున్నా, బట్ దాని ప్రైస్ వచ్చేసి 600 వరకు పడింది. సరే ఓకే, ఫస్ట్ ఇంకా అదంతా ఎందుకులే, నెక్స్ట్ టైం మళ్ళీ చూద్దాం, అన్నీ ఒకటేసారి ఎందుకు అన్నట్టుగా ఇంకా దాన్ని అయితే క్యాన్సిల్ చేసాం. కాకపోతే ఇక్కడ మీరు చూసారా, నేను ఆ హోమ్లో ఏదైతే ఉందో ఆ పాక లాంటి దాంట్లో రెండు వైపులా రెండు సిలువ గుర్తులు ఉన్నవి పెట్టేశాను. మధ్యలో మళ్ళీ ఒకటి 7 దీపాల స్తంభం లాంటిది పెట్టేశాను. మధ్యలో ఒకటి నేను ఇంతకుముందు తెప్పించాను అనమాట, అది ఒక పావురాల చెట్టు లాంటిది. చూసారు కదా, ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇగో ఇక్కడ ఉంది కదా లైటింగ్, అది బ్యాటరీ లైటింగ్ అనమాట. ఈ మూడింటిని ఇలా పెట్టేసి ఫైనల్గా క్రిస్మస్ ట్రీని ఇలా డెకరేట్ చేసాం. ఇంతవరకు చూసినందుకు చాలా thanks. మరి ఎట్లుంది, ఇంతకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.